Om Sai Ram. Shri Sachchidananda Sadguru Sainath మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఆ సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, నా మీద నమ్మకంతో ఒక కుండలోని బంగారం తీసుకో. ఈ నూతన సంవత్సరమైన ఉగాది నిన్ను ఎలా సంతోషపెడుతుందో విను. ఇక సందేశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారు ఒక మంచి విషయం తెలియజేయడం కోసం రెండు కుండలను మన ముందు ఉంచారు. ఆ కుండలు బంగారంతో నిండి ఉన్నాయి. ఒకటి అసలు బంగారంతో నిండి ఉంది, రెండవది అచ్చం బంగారు రూపంలో ఉన్న నకిలీ కుండ. ఇప్పుడు బాబాగారు ఏమి అంటున్నారు అంటే, ఈ రెండు కుండలు నిండుగా ఒకే దానిలో బంగారం, రెండవ దానిలో బంగారం లాగా ఉన్న నకిలీ బంగారం ఉంది. రెండింటిని ఉంచాను. కానీ నీ జీవితంలో ఎలా ఉంటుందో ఇప్పుడు వచ్చే కొత్త సంవత్సరం ఉగాది మీ ఇంట్లో ఎలా ఉండబోతుందో, సంతోషంతో ఈ పండుగను జరుపుకున్నారా? బంగారాన్ని తీసుకొని ఎంత సంతోషం పొందుతారు, నకిలీ కుండను తీసుకొని ఎంత సంతోషం పొందుతారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక బాబాగారిని తలుచుకొని మీ మనసులో ఒకటో నెంబరు కుండ లేదా రెండవ నెంబరు కుండ అనేది నిర్ణయించుకొని మనసులో అనుకోండి. మొదటిగా ఒకటో నెంబర్ నిర్ణయించుకున్న వారికి బాబాగారు చెప్పే సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈ కుండను తాకిన నువ్వు అనుక్షణం దాదాపుగా ఈ సమయంలో ఎన్నోసార్లు నన్ను గుర్తు చేసుకుంటూనే ఉన్నావు. నీ సమస్యలన్నీ ప్రతిసారి నాతో చెప్పుకుంటూనే ఉన్నావు. నీ మాటలు అన్నీ కూడా నేను ఎప్పుడూ ఆలకిస్తూనే ఉన్నాను. ఈ నూతన సంవత్సరం అయిన ఉగాది రోజున నీకు సంతోషం ఎదురవుతుంది. నీ జీవితం కూడా కొత్తగా ఎంతో సంతోషంగా మారబోతుంది. ఎప్పటి నుండో నీవు ఎన్నో బాధలు పడుతున్నావు. కాస్త ఓపిక పట్టు. నీ జీవితంలో ఎప్పుడు చూడని సంతోషం చూస్తావు. ఈరోజు ఈ సమయానికి sai మాటలు నీకు చేరాయి అంటే మీరు ఎంత అదృష్టవంతులు. నేను చదువులో ముందు ఉండాలి, అన్ని కోరికలు నాకు విన్నవించావు కదా. ప్రతి పరీక్షా సమయంలో నీకు నేను నీ వెంటే ఉన్నాను, అది నీవు గుర్తుంచుకో. అప్పుడు నీకు ఎలాంటి ఆందోళన లేకుండా ఉంటుంది. నీ బాబా ఉన్నాడు అనే విషయం గుర్తు ఉంచుకో. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నించడంలో నిరాశ చెందకు, ఓపికతో వేచి ఉండు. నీవు కోరుకున్న ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. ఇది అంతా తీరాక నీ వివాహ విషయంలో నిరాశకు చెందుతున్నావు. ఆ బాధలో నన్ను తలుచుకుంటూ అనుక్షణం నిరీక్షిస్తున్నావు. ఈ కొత్త సంవత్సరంలో నీవు ఎదురు చూస్తున్న వారు, నీ స్థితికి సరితూగిన వారు నీ వద్దకు వస్తారు. నీవు బాధతో నిరాశకు చెందకు. నీకు మంచి రోజులు వస్తాయి. నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి. నీవు పట్టరాని సంతోషంతో ఎగిరి గంతేస్తావు. నీ భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాను. అందుకు నీ బాబా ఎప్పుడూ నీ వెన్నంటే ఉంటాడు. జీవితంలో ఎదగాలి అన్నా, కొన్ని సమస్యల నుండి బయటపడాలి అన్నా, ఇప్పుడు నీవు భరిస్తున్నది అంతా కూడా తాత్కాలికం అని గుర్తుంచుకో. కొత్త సంవత్సరంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త పరిచయాలు, కొత్త అనుభవాలు, కొత్త జీవితం ప్రారంభం కాబోతుంది. గుర్తుపెట్టుకో తల్లి, నీ జీవితంలో ఎంత మార్పును చూడగలుగుతావు. ఈ నీ నిరీక్షణకు ఓ కొత్త మార్పు రాబోతుంది. వేచి ఉండు. తద్వారా నీ జీవితం బంగారుమయం అవుతుంది. ఇక ఎవరైతే రెండవ నెంబర్ బంగారు కుండను మీ మనసులో అనుకుంటారో వారి కోసం ఇది నిజమైన బంగారం అయితే కాదు. దీనిని తీసుకొని నేనేమి చేసుకోను బాబా అని నువ్వు అడగవచ్చు. నీ మనసులో ఏదో తెలియని ఆశ, ఈ రెండిట్లో ఒకటి బంగారం కుండ కదా, నా జీవితం మారబోతుంది అని అనుకుంటున్నావు కదూ. కానీ నా బిడ్డ ఎన్నో తప్పులు చేసి నా వల్ల తప్పైపోయింది, క్షమించు బాబా అని కాళ్ళు పట్టుకుంది. నీ బిడ్డ తెలియక చాలా తప్పులు చేసింది. మొదట్లో చేసినప్పుడు ఏది గుర్తుకు రాలేదు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపంతో ఈరోజు నాతో క్షమించమని అడుగుతుంది. కానీ జరగవలసిన నష్టం జరిగినప్పుడు ఎవరైనా సరే శిక్షను భరించవలసినదే కదా. ఆ తప్పు వలన కొంతమంది మనసు నొచ్చుకోవచ్చు, అది నీకు శాపంగా మారవచ్చు. కానీ మీ కర్మకు మీరే బాధితులు. కాబట్టి శిక్షను తగ్గించడానికి మాత్రమే నేను ప్రయత్నించగలను. కానీ పూర్తి శిక్షను నుండి తప్పించడం మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి కలహాలు, మనస్పర్ధలు అన్నిటినీ మానుకొని ప్రేమని పంచడం మొదలుపెట్టు. నీలో స్వార్థం అనే భావన కనబడనీయకు. అది ఉంటే నీలో అహం అలాగే ఉంటుంది. ఇది నీ ఎదుగుదలకి ఎంతో దెబ్బతీస్తుంది. రెండవ నెంబర్ అనుకున్న భక్తులు ఎప్పుడూ నిస్సహాయంతో ఎప్పుడూ వెనకడుగు వేస్తూ ఉంటారు. వీరికి ప్రోత్సాహం లేకపోవడం వల్ల విజయం పొందలేకపోతున్నారు. వీరి మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది. కానీ అందరినీ నమ్ముతూ కొన్ని తెలిసి తెలియక కోల్పోతూ ఉంటారు. ఇప్పుడు ఈ sai నీ నమ్ముకున్నావు కదా తల్లి, నీ జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రావు. నీలో మార్పులు ఎలా మొదలవుతాయో నీకే తెలియదు. సమయం వృధా చేయకుండా ప్రతి పనిలో నీ కర్తవ్యం నీవు నిర్వర్తించు. అన్నీ వాటికవే ఒకటి తర్వాత ఒకటి నిన్ను చేరుకుంటాయి. నీ గమ్యం నీవు చేరాలి అంటే బాధలు దిగమింగి పోరాడాలి. అప్పుడే సాధించగలవు. నీ sai మీద నమ్మకంతో ముందడుగు వెయ్యి. ఈ కొత్త సంవత్సరం నీకే తెలియని కొత్త మార్పులు, సంతోషాలు వస్తాయి. నీ బాబా నీకు ఎప్పుడూ తోడు ఉంటారు. అది మర్చిపోబాకు. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.